ఓడిపోయినప్పుడు ఎవరు నిలబడతారన్నది ముఖ్యం మనకి. అంత పెద్ద ఉవ్వెత్తున లేచిన ఒక రెండు వేల ఎనిమిది తొమ్మిది ప్రస్ పొలిటికల్ రా ప్రస్థానం కూడా, రాజకీయ ప్రస్థానం కూడా ఎందుకు ఆగిపోయింది అంటే ఓటమి సమయంలో అందరూ వదిలేశారు. కానీ ఓటమి సమయంలో నాకు మీరు అందరూ నిలబడి ఉన్నారు, అందుకు నాకు మీరంటే గౌరవం. చాలామంది వెళ్ళిపోయారు. ఎన్నికలు ఇట్లా అయి ఓడిపోగానే ఇక అందరూ నన్ను బ్లేమ్ చేయడం స్టార్ట్ చేశారు, ఓటమికి నేను కారణం అన్నట్టుగా. నేను కోరుకునేది ఏంటంటే మీరు అలాగే ఆ రోజు నోరు తెరిచి చెప్పాలనుకున్నా, రెండు సీ రెండు పార్లమెంటు సీట్లతో స్టార్ట్ అయిన బీజేపీ ఈ రోజున కేంద్రంలో కూర్చుంటే మీరు ప్రయాణం చేయడానికి ఓపిక లేదు మీకు ఎవరికి. ఆ రోజు చెప్పాలనుకున్నాను వాళ్ళందరికీ. ఎవరికి చెప్తాం? వినేవాళ్ళకి చెప్తాం, చెవుల్లో సీసం పోసుకున్న వాళ్ళకి మనం చెప్పలేం. నేను అందుకని వాళ్ళకి ఏం చెప్పలే, వాళ్ళు వెళ్ళిపోతానంటే సంతోషంగా వెళ్ళిపోండి. అందుకనే పార్టీలో కూడా ఎవరన్నా వెళ్ళిపోయి బెదిరిస్తానంటే, మేము వెళ్ళిపోతామంటే నేను దయచేసి ఎవరిని ఆపను. ఎందుకంటే నాకు ప్రజలే ముఖ్యం. నాకు ఆ నా భావనని అర్థం చేసుకున్న నాయకులు ఉంటే ఆటోమేటిక్గా నాయకులు నన్ను అర్థం చేసుకుంటారు. ఒక ఎలక్షన్కి ఎంపీగా నిలబడ్డ వాళ్ళకి టికెట్లు ఇచ్చాం, బీఫామ్స్ ఇచ్చాం, పదిహేను రోజులు ముందు వచ్చారు. అయిపోగానే వెంటనే కూర్చోబెట్టి నా మీద అజమాయిషీ చేస్తా ఉన్నారు. పెట్టుబడి పెట్టింది నేను, నిలబడింది నేను, దెబ్బలు తింది నేను, అవమానం తింది నేను, నాతో నిలబడ్డ జన సైనికులు, నాతో నిలబడ్డ వీర మహిళలు, జస్ట్ because వీళ్ళందరూ పెద్ద స్థాయిల నుంచి వచ్చారని చెప్పి నా మీద ఒక ఆధిపత్యం చెలాయిస్తే నేను అంత బలహీనుడిని కాదు, నేను నేను అంత దుర్బలుణ్ణి కాదు. ఎందుకంటే నేను ఉంటానో పోతానో ఈ దీని మీద ఈ నిర్దిష్టమైన ఒక ఆలోచన క్రమంతో బతికిన వాడిని. నేను బతుకుతాను, అలాగే బతుకుతాను. నాకు తన మన భేదం లేదు. నాకు నేను అనుకున్న గోల్ని నేను సాధిస్తాను అంతే. ఏంటి నా గోల్? ఆంధ్రప్రదేశ్ ఎప్పటికీ కూడా తలదించుకునే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ఉండకూడదు. అలా ఉండకూడదంటే నువ్వు డిస్ట్రక్టివ్ గేమ్ ఆడకూడదు. రెండు వేల పద్నాలుగు కూడా మీకు చెప్తున్నాను ఈ రోజున, టీడీపీకి ఎందుకు సపోర్ట్ చేసినా కూడా చెప్తాను మీకు. అయితే అవివేకంగానో తెలివి తక్కువతనంగానో చేయలే. నువ్వు పొలిటికల్ ప్రాసెస్లో ఉండేటప్పుడు why you have to be very constructive అన్న ఒక ఆలోచన విధానాన్ని చెప్తున్నాను మీకు. మీరు పార్టీలు ఎన్నైనా పెట్టుకోండి, ఇబ్బంది లేదు, బట్ నిలబడాలి. నేను ఒక మాట చెప్తే అది కూడా ఒక చాలామందిని, లక్షలాది మందిని, కోట్లాది మందికి రీచ్ అవ్వగలిగి, లక్షలాది మందిని ప్రభావితం చేయగలిగే వ్యక్తులు ప్రతి మాట చాలా ఆచితూచి మాట్లాడాలి. రెండు వేల రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఆ రోజున మనం నిలబెట్టుకోలేని పరిస్థితులు ఉన్న ఉండటం వల్ల మనము ఉండలేదు పొలిటికల్ ప్రాసెస్లో ఆ రోజున, మిగతా వాళ్ళని కూడా చేసుకోలేక చేసుకొని ఇవ్వలేకపోయాం.
ఆ డిస్రప్షన్ ఏం చేసింది, భవిష్యత్తు తాలూకు ఆంధ్రప్రదేశ్ పరిస్థితిని అగమ్యగోచరం చేసింది. So it is my way of saying sorry. Andhra Pradesh విభజనలో సరిగ్గా న్యాయం జరగలేని పరిస్థితుల్లో మనమే కనుక పార్టీ పెట్టకుండా వదిలేసి ఉంటే, అది పూర్తి కమిటెడ్ లీడర్షిప్కే వదిలేసి ఉంటే, whatever their capacity their capacity చేసి ఉంటే మనకి విడిపోయినా కానీ ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరిగేదేమో అన్న ఒక భావన ఎప్పుడు నన్ను వెంటాడింది. అందువల్ల నేను తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్న రోజున భారతీయ జనతా పార్టీకి. అందువల్ల నేను పదవులు ఏం ఆశించలే. ఎందుకంటే గతంలో ఒక తప్పు జరిగింది. ఎందుకు తప్పు అంటే పోటీ చేయటం వల్ల కాదు, నిలబెట్టుకోలేకపోవటం, ఒక పార్టీని మనం నడపలేకపోయాం. నేను ఆ రోజు నిర్ణయించుకున్నాను, నేను పార్టీ పెడితే మటుకు నా ఆఖరి ప్రాణం వరకు ఇంక తీయకూడదు, దీన్ని గెలుస్తామో లేదో నాకు తెలియదు, బట్ నిలబడాలి, బరిలో నిలబడాలి, బరిలో నించొని ఉండాలి, నిలబడి ఉండాలి. నేను అది డిసైడ్ చేసుకున్నాను ఆ రోజు. అందుకే నాకు ఒకరోజు పోరాట యాత్ర డబ్బులు కూడా లేవు నా దగ్గర. కరెక్ట్గా వెళ్తే ఒక ఐదు రోజులకి ఎంత డబ్బులు ఉన్నాయి. నేను అనుకుని ఎవరో ఒకరు మనం వెళ్తే ఏదో జరుగుద్ది అనుకుని అలా ముందుకు బయలుదేరిపోయాను నేను. అంటే నేనేమి తక్కువ ఇబ్బందులేం పడలా. నన్ను అర్థం చేసుకోవటం కూడా అందరూ అర్థం చేసుకోలేకపోయారు. బట్ ఈ రోజున ఆరున్నర లక్షల మందితోటి, ఇన్ని విభాగాలతోటి, మత్స్యకారు కానీ చేనేత విభాగాలతో, డాక్టర్ల విభాగంతో, భవిష్యత్తులో మనకి ఎక్స్పాండ్ అయ్యి అన్ని విభాగాలను చూస్తే ఇంతమంది ప్రతి జిల్లాల్లో మనకు నాయకత్వం కానీ పెరిగింది అంటే, ఎవడైతే కోర్లో ఉంటారో, ఎవరైతే లీడ్ రోల్ తీసుకుంటారో వాడు నలిగిపోవాలి. వాడు నలిగిపోయి ఛిద్రం అయిపోతే తప్ప వెలుగురాదు. వాడు కాలిపోవాలి, దహించుకుపోవాలి, వాడు వాడు ఇబ్బంది పడిపోవాలి, వాడికి రాజకీయం వద్దురా బాబు అని చెప్పి వెళ్ళిపోలాగా అంత వాడికి అంత ఇబ్బంది పడితే తప్ప, అంత టార్చర్ పడితే తప్ప వాడి పార్టీని నడపలేడు. ఎందుకంటే ఇన్ని కోట్లాది మందికి సంబంధించిన భవిష్యత్తుని మనకి ఒక నిర్ దిశానిర్దేశం చేయాలంటే నాయకుడు నలగకపోతే, నాయకుడికి సంకుచిత భావాల నుంచి విస్తృతమైన